అందరికీ నమస్కారం. అశ్వత్థామ మహాభారత పురాణంలో అత్యంత ప్రాచుర్యం పొందిన గొప్ప యోధుడు, ద్రోణాచార్యుని పుత్రుడు అశ్వత్థామ. ద్రోణాచార్యుడు పాండవుల గురువైన కృపాచార్యుని చెల్లెలు కృపిని వివాహం చేసుకున్నాడు. ఆ దంపతులకు అశ్వత్థామ అనే పుత్రుడు జన్మించాడు. పుట్టిన వెంటనే గుర్రం వలె సకిలించిన శబ్దం చేసినందున ఈ పుత్రునికి అశ్వత్థామ అని నామకరణం చేశారు. ద్రోణాచార్యుడు పాండవులకు గురువుగా రాకమునుపు ఎంతో పేదరికంతో ఉంటూ తినడానికి తిండి కూడా లేక, పుత్రునికి కనీసం ఒక పట్టెడు పాలు కూడా పట్టలేక ఎంతో దుఃఖిస్తూ ఆ దంపతులు ఎంతో బాధను అనుభవిస్తున్నారు. ద్రోణాచార్యుడు తన బాల్యమిత్రుడైన ద్రుపదుని కలిసి తన యొక్క దారిద్ర్యమును గూర్చి వివరించాడు. కానీ ద్రుపదుడు తన యొక్క అధికార మతం చేత ద్రోణాచార్యుని ఎంతో అవమానించాడు. ద్రోణాచార్యుడు ఎంతో దుఃఖితుడై వెనుదిరిగాడు. ఒకనాడు పాండవులు ద్రోణాచార్యుని ఆయనకు గురుదక్షిణగా ఏమి వసంగమని వేడుకొనగా ద్రోణాచార్యుడు తన యొక్క పూర్వ వృత్తాంతాన్ని, తన స్నేహితుడు తనకు చేసిన అవమానాన్ని వివరించాడు. అధికార మదంతో తనను అవమానించిన ద్రుపదునికి తగిన శాస్తి చేసి అతనిని బంధించి తీసుకురావటమే తనకు సరి అయిన గురుదక్షిణగా ద్రోణాచార్యుడు పాండుపుత్రులను కోరాడు. పాండుపుత్రులు ద్రుపదకు వెళ్ళి ద్రోణాచార్యుని యుద్ధంలో ఓడించి అతనిని బందీగా తీసుకొచ్చి ద్రోణాచార్యుని పాదాల వద్ద పడవేశారు. ద్రోణాచార్యుడు ఎంతో సంతసించి ద్రుపదుని అహంకారానికి తగిన శాస్తి జరిగిందని అతని ఎదురుగా ఎంతో సంతోషంతో పలికాడు. అశ్వత్థామ పెరిగి పెద్దవాడయ్యాడు. ఎంతో వీరుడై అర్జునునికి కర్ణునికి సరిసమానమైన యోధునిగా అశ్వత్థామ ఎదిగాడు. అశ్వత్థామ కురుక్షేత్ర యుద్ధంలో కౌరవ పక్షం వహించి ఎంతో వీరోచితంగా పోరాడుతూ తండ్రికి తగిన తనయునిగా ఎంతో పేరు తెచ్చుకున్నాడు. పాండవులు శ్రీకృష్ణుని యొక్క సహాయంతో ద్రోణాచార్యుని నిలువరించడానికి అశ్వత్థామ హతః కుంజరహ అనే మాటను పలికించి ద్రోణాచార్యుని నిలువరించారు. ద్రోణాచార్యుని దృష్టద్యుమ్నుడు తల తెగ నరికాడు. ఇది విన్న అశ్వత్థామ ఎంతో ఉగ్రుడై పాండవులపై పగ తీర్చుకునే క్రమంలో ముందుగా తన తండ్రిని తెగ నరికిన దృష్టద్యుమ్నుని తల నరికాడు. ఆ తర్వాత ద్రౌపది పుత్రులైన ఉపపాండవులను రాత్రి నిద్రిస్తుండగా యుద్ధ శిబిరంలోకి ప్రవేశించి వారిని ఊచకోత కోశాడు. అంతటితో ఆగక అతను బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించి అభిమన్యుని భార్య అయిన ఉత్తర గర్భంపై ఆ యొక్క బ్రహ్మాస్త్రాన్ని మళ్లించటం వల్ల ఆ శిశువు మరణిస్తుంది. శ్రీకృష్ణుడు తన దివ్యశక్తితో ఆ శిశువును పునర్జీవితుణ్ణి చేయగా అతనికి పరీక్షిత్తు అని పేరు పెట్టి అశ్వత్థామ యొక్క నుదుట ఉన్న మణిని తొలగించి అతనిని 5000 సంవత్సరాలు ఈ భూమండలంపై కుష్టి వ్యాధిగ్రస్తుడై అత్యంత హీనమైన స్థితిలో బ్రతకమని శపించి అతన్ని అడవులపై వదులుతాడు. ఈ రకంగా అశ్వత్థామ చరిత్రహీనుడై ఎంతో బాధలు పడుతూ ఉన్నాడు. నేటికి అశ్వత్థామ మధ్యప్రదేశ్లోని అడవులలో సంచరిస్తున్నాడని ఒక కథ ప్రచారంలో ఉంది. అతడు అసీర్గర్ శివాలయంలో తన తండ్రి ద్రోణాచార్యుని చేత నెలకొల్పబడిన శివలింగానికి అర్ధరాత్రి వచ్చి పూజలు నిర్వహించి తెల్లవారుజాముకు వెళ్ళిపోతాడని అక్కడి గ్రామస్తులు ఎంతో ఆసక్తికరమైన కథనాన్ని చెప్తూ ఉన్నారు. ఈ ప్రచారంలో ఎంత నిజం అనిజం ఉన్నప్పటికీ అశ్వత్థామ మాత్రం పురాణ పురుషుల్లో అత్యంత యోధుడు, సమర్థుడు మరియు తండ్రికి ప్రియపుత్రుడు. అశ్వత్థామ మరణ వార్త వినడంతోనే అతని తండ్రి సొమ్మసిల్లిపోయాడు, కుప్పగూలిపోయాడు. అశ్వత్థామ ఎంతో గొప్ప యోధుడు. మహాభారతం చూసిన ఎందరో వీరులలో ద్రోణాచార్యుని పుత్రుడు అశ్వత్థామ మానసిక వైకల్యాలను, సహజాతాలను ఎదుర్కోలేని పరిస్థితుల్లో చెడు పేరును ఎక్కువగా మూటగట్టుకున్న ఒక గొప్ప యోధుడు ద్రోణాచార్యుని పుత్రుడు.